To RM news. ఈ రోజు మనం భారతదేశ చరిత్రకు సంబంధించిన, ఆధునిక చరిత్రకు సంబంధించిన ఐరోపా వర్తకులు రాక సంబంధించిన అంశాలు అనేది ఈ రోజు మనం చూద్దాం. అయితే క్రీస్తు శకం 16 నుంచి 17వ శతాబ్దంలో ఐరోపా వర్తకులు రాక భారతదేశాన్ని ఎలా అధిగమించారు, వారి మొదటి స్థావరం ఎక్కడ ఉంది, పోర్చుగీసు కానీ వారి స్థావరాలు కానీ సంబంధించిన అంశాలు చూద్దాం. అదే పోర్చుగీసు నావికుడైన వాస్కోడోగామా భారతదేశానికి నూతన సముద్ర మార్గాన్ని కనుగొని 1498 మే 17 కాలికట్ కు చేరుకున్నాడు కేరళలో. తర్వాత కాలికట్ పాలకుడైన జొమేరియన్ వాస్కోడోగామాను కూడా స్వాగతం పలికాడు. వాస్కోడోగామా కాలికట్ మిరియాలను కొని వెనిస్ ఇటలీ మార్కెట్లో 22 27 రెట్ల అధిక ధరను అమ్మి విపరీతమైన లాభాలు అనేది పొందడం జరిగింది అప్పుడే. తర్వాత పోర్చుగీసు రాక క్రీస్తు శకం 1500 ఎస్టోడో డా ఇండియా అని పోర్చుగీసు కంపెనీ భారత్లో వ్యాపారం చేయడానికి స్థాపించడం జరిగింది. తర్వాత వ్యాపార స్థావరాలు కేరళ తీరంలోని కాలికట్ తొలి స్థావరం కూడా చెప్తారు, 1500లో స్థాపించడం జరిగింది. క్యానుకర్, క్రాంగ్ నగర్ కొచ్చిన్లో స్థాపించడం జరిగింది. తర్వాత కొంకణ్ తీరంలో గోవా, తర్వాత మహారాష్ట్ర తీరంలో బొంబాయి, సోల్సెట్టి, బెన్సన్లో కూడా స్థావరాలు ఉన్నాయి వీరి స్థావరాలు. తర్వాత గుజరాత్ తీరంలోని సూరత్, భావనగర్, డయు డయామం, బెంగాల్ తీరంలో హుగ్లీ, చిట్టిగాంగ్, సత్గాం, తమిళనాడు తీరంలోని సిందోల్, మద్రాస్. తర్వాత గవర్నర్ వ్యవస్థ ఎలా ఉండేది వీరి కాలంలో చూద్దాం. 1504లో పోర్చుగీసు వారు భారత్లో గవర్నర్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. ఫ్రాన్సిస్ డి అల్మిడా 1504 నుంచి 1509 వరకు ఇతను తొలి పోర్చుగీసు గవర్నర్ అనే చెప్తారు. వ్యాపార అభివృద్ధి కోసం నీటి విధానము అంటే బ్లూ వాటర్ పాలసీని కూడా అవలంబించాడు అనే చెప్తారు. ఇతను గుజరాత్, ఈజిప్ట్, టర్కీ సుల్తానులతో యుద్ధం చేశాడు. చెల్లా ఐలాండ్ దగ్గర యుద్ధం జరిగిందని కూడా చెప్తారు. తర్వాత అల్బుకర్క్ 1509 నుంచి 1515 ఇతను రెండవ గవర్నర్ కూడా చెప్తారు. 1510లో బిజాపూర్ సుల్తాన్ నుండి గోవాను జయించి 1511లో శ్రీకృష్ణదేవరాయలతో మైత్రి సంధి కూడా ఇతను చేసుకోవడం జరిగింది. తర్వాత మూడవ గవర్నర్ నికోడి కున్హా, ఇతను ఇంకొక ప్రముఖ గవర్నర్. 1530లో ఇతను పోర్చుగీసు ప్రధాన స్థావరాన్ని కొచ్చి నుండి గోవాకు మార్చడం జరిగింది. తను గుజరాత్ సుల్తాన్ బహదూర్ షాను హత్య చేసి డయ్యూ డామన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత వీరి ఆధిపత్యం అనేది ఎలా చెలాయించారు అనేది అంశం అనేది చూద్దాం. అయితే 1500 నుంచి 1600 వరకు ఆ పోప్ దేశాలలో పోర్చుగీసు వర్తకులు భారతదేశ వ్యాపారంపై గుత్తాధిపత్యాన్ని చెలాయించారనేది చెప్తారు. తర్వాత 1631లో మొఘల్ చక్రవర్తి షాజహాన్ పోర్చుగీసు వారికి బెంగాల్ నుంచి తరిమేసి బెంగాల్లోని వారి స్థావరాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత 1661లో పోర్చుగీసు వారు బొంబాయిని బ్రిటిష్ రాజు చార్లెస్ టూని కూడా వరకట్నంగా ఇవ్వడం జరిగింది. తర్వాత 1739లో మరాఠీ పిస్వా బాజీరావు వన్ పోర్చుగీసు వారిని ఓడించి మహారాష్ట్ర తీరంలోని సోల్సెట్టి బేసిన్స్ ను ఆక్రమించడం జరిగింది. ఆంగ్లేయులు 17వ శతాబ్దంలో వీరిపై దాడి చేసి అనేక స్థావరాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. చివరికి గోవా, డయ్యూ డామన్ మినహా అన్ని ప్రస్తావరాలు కూడా కోల్పోవడం జరిగింది. ఈ మూడు స్థావరాలు 1961లో వీరి వరకు వీరి అధీనంలో కూడా ఉండే. 1961లో భారతదేశంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ విజయ్ అనే పేరుతో సైనిక చర్యలు చేపట్టి భారత్లో ఈ స్థావరాలు కూడా విలీనం చేయడం జరిగింది. గోవా, డయ్యూ డామన్. వీరి ప్రభావం అనేది ఎలా ఉందని చూద్దాం. వీరి ప్రభావం 17వ శతాబ్దం కాలంలో పొగాకు మరియు యొక్క జొన్న లాంటి పంటను కూడా వీళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. 16వ శతాబ్దంలో వీరు భారతీయులను ముద్రణ యంత్రాన్ని అంటే ప్రింటింగ్ మిషన్ కూడా పరిచయం జరిగింది. గోవాలో తొలి ప్రింటింగ్ ప్రెస్ ను కూడా ఏర్పాటు చేశారు. అయితే 16వ శతాబ్దంలో భారత్కి వచ్చిన పోర్చుగీసు క్రైస్తవ ప్రచారకుడైన సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ గోవా మరియు తమిళనాడులో ఆ తీరంలో 7 లక్షల మంది మత్స్యకారులకు కాథలిక్ మతం అంటే వాళ్ళ మతంలో కూడా చేర్చడం జరిగింది. వీరు నిర్మించిన బామ్ బెసిలికింగ్ అనే చర్చిని యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రం కూడా గుర్తించింది. తర్వాత డచ్ వాళ్ళు రాక. హోలాండ్ లేదా నెదర్లాండ్ దేశస్తులను డచ్ అంటారు. 1596లో లెబెస్టిన్ అనే డచ్ యాత్రికుడు భారత్లో సహా తూర్పు దేశాలకు సందర్శించాడు. అంటే 1602లో డచ్ యునైటెడ్ ఈస్ట్ ఇండియా అనే కంపెనీ కూడా వీళ్ళు స్థాపించడం జరిగింది. తర్వాత డచ్ పార్లమెంట్ ప్రైవేటు కంపెనీ వ్యాపారాన్ని అనుమతి జారీ చేయడం జరిగింది. తర్వాత డచ్ తొలి వ్యాపారము ఇండోనేషియాలో ఏర్పాటు చేయడం జరిగింది. వీరి స్థావరాలు ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం భారత్లో డచ్ వారి తొలి స్థావరంగా చెప్తారు. తర్వాత దీనిని 1605లో వెండే హెగన్ ఏర్పాటు చేయడం జరిగింది. భీమిలిపట్నం, నిజాంపట్నం వీరి ఇతర స్థావరాలు కూడా చెప్పవచ్చు. తమిళనాడులో పులికాట్లో 1610లో when read ఆ స్థావరాన్ని కూడా ఏర్పాటు చేశారు. తర్వాత దేవానగరపట్నం, నాగపట్నం తమిళనాడులో స్థావరాలు 1658లో నిర్మించారు. తర్వాత పులికాట్లో ఫోర్ట్ జెల్డియా నిర్మించారు. తర్వాత దేవనాపట్నంలో ఫోర్ట్ డేవిడ్ కూడా నిర్మించడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో హుగ్లీ, చెంచురా, ఆ ఫోర్ట్ గెస్టూనియా నిర్మించడం జరిగిన తర్వాత బాలాసోర్లో ఒరిస్సాలో కూడా నిర్మించారు. తర్వాత గోవా సమీపంలోని వెంగుర్లా. తర్వాత 1690లో డచ్ ప్రధాన స్థావరాన్ని పులికాట్ నుంచి నాగపట్నంకు మార్చారు. తర్వాత 1759లో బెంగాల్ జరిగిన బుదేరా యుద్ధంలో ఆంగ్లేయుల చేతిలో ఓడి డచ్ వారు భారతదేశాన్ని శాశ్వతంగా వీడి వెళ్ళిపోవడం అనేది జరిగింది. తర్వాత ఆంగ్లేయులు రాక. ఆంగ్లేయులు 1599లో లండన్ కు చెందిన వ్యాపారస్తులు the Governor and Company of Merchant of London Trading to the East India అనే పేరుతో ఒక వ్యాపార సంస్థను కూడా వీళ్ళు ఏర్పాటు చేసి మన దేశాన్ని అనేక సంవత్సరాలు వీళ్ళు పాలించడం జరిగింది. ఇది ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సుప్రసిద్ధమైన జాన్ కంపెనీ కూడా వెలువబడింది. అయితే 1600 డిసెంబర్ 31న ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్ 1 నుంచి వ్యాపార అనుమతి తూర్పు దేశాల వ్యాపారంపై 15 సంవత్సరాలు గుత్తాధిపత్యం అధికారాలను కూడా జయించడం జరిగింది. తర్వాత 1608లో ఇంగ్లాండ్ రాజు జేమ్స్ 1 ఈ కంపెనీ యొక్క గుత్తాధిపత్యం అధికారం కాలంలో పెంచడం జరిగింది. తర్వాత ఈ ఫలితంగా ఈస్ట్ ఇండియా కంపెనీ గుత్తాధిపత్యం అధికారాలు 1813 వరకు కొనసాగాయి. అంటే మొత్తం 213 సంవత్సరాలు వీరు గుత్తాధిపత్యం అనేది కొనసాగించడం జరిగింది. మన భారతదేశంలో అనేక బంగారం, అనేక సొమ్ము అనేది దోచుకొని లండన్ కి తీసుకుపోవడం అనేది జరిగింది. తర్వాత భారత్ లో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థావరాలు 1608లో ఇంగ్లాండ్ ఆంగ్లేయులు సూరత్ లోని మొఘల్ చక్రవర్తి జహాంగీర్ అనుమతితో తొలి స్థావరాన్ని కూడా ఏర్పాటు చేశారు. తర్వాత 1611లో తూర్పు తీరంలో ఆంగ్లేయులు తొలి వర్తక స్థావరాలు కూడా మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. తర్వాత 1651లో బెంగాల్ హుగ్లీ వద్ద వ్యాపార స్థావరాలను ఏర్పాటు చేసి ఇది బెంగాల్లో చివరి స్థానం కూడా చెప్తారు. అయితే ఆంగ్లేయులు ప్రధాన స్థావరాలు భారత్లో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 3 ప్రధాన స్థావరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మద్రాసులో 1639లో ఫ్రాన్సిస్ డే అనే అధికారి దామోర్ల వెంకటరాద్రి నాయుడు నుంచి మద్రాస్ ప్రాంతాన్ని కూడా పొందడం జరిగింది. ఫ్రాన్సిస్ డే ఈ ప్రాంతాన్ని నాయుడు తండ్రి చెన్నప్ప పేరుతో చెన్నపట్టణం అని పేరు పెట్టడం జరిగింది. 1640-41లో సెయింట్ జార్జ్ కోటను కూడా నిర్మించడం జరిగింది. ప్రధాన స్థావరాన్ని ఆర్మగావ్ నుంచి మద్రాసుకి మార్చడం కూడా జరిగింది. తర్వాత ముంబై 1661లో పోర్చుగీసు వారు ముంబై ప్రాంతాన్ని బ్రిటిష్ రాజైన చార్లెస్ టూను వరకట్నంగా ఇవ్వడం జరిగింది. తర్వాత 1668లో బ్రిటిష్ రాజు ఈ ప్రాంతాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారి అయిన బెరాల్డ్ అంగీర్ కు ఇవ్వడం జరిగింది. ఇతను బొంబాయికి గవర్నర్ గా కూడా నియమించడం జరిగింది. తర్వాత కోలకత్తాలో 1690లో బ్రిటిష్ అధికారి అయిన బాబ్ జార్లక్ బెంగాల్లో కాలికత్తా, గోవిందపూర్, సత్నావతి అనే 3 గ్రామాలను మొఘల్ గవర్నర్ కి ఉన్న అజీముస్ అనే షా అనుమతితో కొనుగోలు చేయడం జరిగింది. ఈ 3 గ్రామాలు కలిపి మొత్తం కలకత్తా నగరం స్థాపించడం జరిగింది. ఇంగ్లాండ్ రాజు అయిన విలియం 3 పేరుతో ఫోర్ట్ విలియం అనే కోటను కూడా వీరు నిర్మించడం జరిగింది. తర్వాత డానిష్ డెన్స్. అయితే డెన్మార్క్ దేశ పౌరులు డెన్స్ అంటారు. 1616లో డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా స్థాపించడం జరిగింది ఇండియాలో. వీరు తమిళనాడులో ట్రాంకోర్ తొలి స్థావరాన్ని 1616లో ఏర్పాటు చేశారు. తర్వాత మచిలీపట్నం, బాలాసూర్, పిప్లి, ఒడిశా, అండమాన్ నికోబార్ లో స్థావరాలు ఏర్పాటు చేశారు. బెంగాల్లోని సెరంపూర్ వీరి ప్రధాన స్థావరం కూడా చెప్తాం. తర్వాత 1845లో తమ స్థావరాలను ఆంగ్లేయులకు ఇచ్చేసి డెన్స్ వారు భారతంని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత చివరిగా ఫ్రెంచ్ వారు ఐరోపా వారిలో వీరు చివరిగా చెప్తారు. 1664 ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థావరం ఏర్పాటు చేయని వీరి వర్తక స్థావరాలు సూరత్ లోని తొలి స్థావరంగా దీనిని 1668లో ఫ్రాంకోయిస్ కారన స్థాపించాడు. తర్వాత మచిలీపట్నం 1669లో యానం మారకరం అనే ఫ్రెంచ్ అధికారి స్థాపించడం జరిగింది. తమిళనాడు తీరంలో కరకైల్, తర్వాత కేరళ తీరంలో మయో, బెంగాల్ తీరంలో చంద్రనాగూరు 1690లో మొఘల్ గవర్నర్ సోయాస్టి ఖాన్ నుండి పొందడం జరిగింది. 1673-74 ఫ్రెంచ్ అధికారి ఫ్రాంకోయిస్ మార్టిన్ స్థానిక పాలకుడు షేర్ ఖాన్ లోని నుండి కొంత ప్రాంతాన్ని పొంది అక్కడ పాండిచేరి నగరాన్ని కూడా ఇతను నిర్మించడం జరిగింది. ఫ్రెంచ్ వారి ప్రధాన స్థావరం కూడా చెప్తారు. ఫ్రాంకోయిస్ మార్టిన్ తొలి ఫ్రెంచ్ గవర్నర్ కూడా నియమించడం జరిగింది. తర్వాత కర్ణాటక యుద్ధాలు, ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధాలు ఉన్నాయి. కొన్ని యుద్ధాలు అనేది చూద్దాం. అదే మొదటి కర్ణాటిక్ యుద్ధం 1746 నుంచి 48, అంటే 2 సంవత్సరాలు ఐరోపా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ మధ్య జరిగిన ఆస్ట్రేలియా వారసత్వ యుద్ధం అనేది చెప్తారు. భారత్ లో మొదటిగా ఈ యుద్ధం అనేది ప్రారంభమైందని చెప్తారు. ఈ యుద్ధంలో ఫ్రాన్స్ వారు గొప్ప విజయాలను సాధించడం జరిగింది. ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే ఆంగ్లేయులను ఓడించి మద్రాసును కూడా ఆక్రమించడం జరిగింది. తర్వాత రెండవ యుద్ధం 1749 నుంచి 1755 వరకు, అంటే 6 సంవత్సరాలు దాదాపు యుద్ధం అనేది జరిగింది. దక్షిణ భారత్ లో రెండు ప్రధాన రాజ్యాలైన కర్ణాటక, నిజాం రాజ్యంలో చెలరేగిన వారసత్వ తగాదాల వల్ల రెండవ యుద్ధం అనేది ప్రారంభమైందని చెప్పవచ్చు. 1749లో అంబూర్ యుద్ధంలో ఫ్రెంచ్ వారు కర్ణాటక నవాబ్ అయిన అన్వరుద్దీన్ ను చంపి చాందీ సాహెబ్ ను రాజును ప్రకటించడం జరిగింది. తర్వాత 1750లో నిజాం రాజ్యపాలకుడైన నజర్ జంగ్ హత్యకు గురయ్యాడు. తర్వాత 1752లో ఆర్కటిక్ యుద్ధంలో రాబర్ట్ క్లేవ్ చాందా సాహెబ్ ను చంపి అన్వరుద్దీన్ కుమారుడు అయిన మహమ్మద్ అలీని నవాబ్ గా నియమించడం జరిగిన తర్వాత ఈ విజయం వల్ల రాబర్ట్ క్లేవ్ ను ఆర్కటిక్ వీరుడుగా అనే పేరు కూడా పొందారు. తర్వాత రెండవ యుద్ధం పాండిచేరి సంధి 1754, తిరుచునపల్లి సంధి 1755లో ఈ సంధి చేసుకొని ఈ యుద్ధం అనేది ముగిసిందని చెప్పవచ్చు. తర్వాత మూడవ యుద్ధం 1756 నుంచి 63, అంటే దాదాపు 7 సంవత్సరాలు, అంటే ఈ ఇంగ్లాండ్ మరి ఫ్రాన్స్ మధ్య అమెరికాపై ఆధిపత్యం కోసం జరిగిన సప్తవర్ష సంగ్రామం, అంటే 7 ఇయర్స్. ఆ 7 ఇయర్స్ లో భాగంగా భారత్ లో మూడవ యుద్ధం అనేది కొనసాగిందనేది చెప్తారు. 1760లో జరిగిన వందవాసి యుద్ధం మూడవ యుద్ధంలో ప్రధాన ఘట్టం చెప్పవచ్చు. ఇందులో ఆంగ్లేయులు సేనాని సర్ ఇర్ కుటే ఫ్రెంచ్ సైన్యాన్ని ఓడించి పాండిచేరిని ఆక్రమించడం జరిగింది. 1769లో ప్యారిస్ సంధి ప్రకారం ఆంగ్లేయులు ఫ్రెంచ్ స్థావరాన్ని తిరిగి ఇచ్చారు. తర్వాత స్వాతంత్రానంతరం నెహ్రూ ప్రభుత్వం 1954లో ఫ్రెంచ్ వారు 1959 తమ స్థావరాన్ని ఇచ్చారు. 1757లో ప్లాసీ యుద్ధం తర్వాత ఆంగ్లేయులు బెంగాల్ను పూర్తి ఆధిపత్యం సంపాదించడం జరిగింది. ఈ రోజులో ఇంగ్లాండ్ను క్వీన్ ఆఫ్ the Seas అనేది కూడా పిలువబడ్డాయి.
ఇది మనం భారతదేశ మధ్యయుగ సంబంధించిన అంశాలలో ఎవరెవరు అనేది మన భారతదేశాన్ని ఆధిపత్యం అనేది కొనసాగించారు. తర్వాత పోర్చుగీసు రాక, వారి స్థావరాలు, తర్వాత వారి ఆధిపత్యాలు, తర్వాత డచ్ రాక వారి స్థావరాలు, తర్వాత ఆంగ్లేయులు రాక వారి స్థావరాలు, తర్వాత డేన్స్ రాక వారి స్థావరాలు, అంశాలు చూద్దాం. తర్వాత చూసినాం. తర్వాత ఫ్రెంచ్ వారు చివరిగా చెప్తారు, ఇండియా వారిలో ఐరోపా నుంచి వచ్చిన వారు. తర్వాత మూడు యుద్ధాలు అనేవి జరిగాయి. అవి కర్ణాటిక్ యుద్ధాలు, ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధాలు అని చెప్తారు. మొదటి యుద్ధం, రెండో యుద్ధం, మరి మూడో యుద్ధం అనేది ఈరోజు మనం ఈ అంశాలు అనేది చూసినాం. సో ప్లీజ్ మీరు కూడా అఖండ భారతదేశ యొక్క చరిత్రను మీరు కూడా తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోకండి. Thanks for calling, sorry, thanks for watching RM News.